రోజు రోజుకి అనారోగ్య పాలవుతున్న శివాజీ ఆఖరికి నాగార్జున వచ్చాక చెప్పి వెళ్ళిపోతా అనే మాటని నిజం చేస్తూ వస్తున్నారు. అయితే తను ఇటీవల క్యాప్టెన్సీ కంటెండర్ 6th week క్యాప్టెన్సీలో participate చేసినప్పుడు తన హ్యాండ్ అయితే ఎంతలా స్క్రాచ్ అయిందో మనం చూసాం. అప్పటి నుండి కట్టు కట్టుకొని చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఎక్స్రే స్కానింగ్స్ అంటూ తీపించుకొని లోపలికి కూడా వచ్చారు. అయినప్పటికీ తన ఆరోగ్యం మెరుగుపడలేదు. ఇటీవల టాస్క్లో అయితే పాల్గొన్నాడు. అయినప్పటికీ తన టాస్క్ 100% ఇవ్వలేకపోయారు. ఇక్కడ లగ్జరీ బడ్జెట్ టాస్క్లో కూడా అందరూ గేమ్స్ ఆడుతూ ఉండగా తను చివరికి కూర్చొని కనిపించాడు. మాటి మాటికి పల్లవి ప్రశాంత్ హ్యావర్లతో చెప్తూనే ఉన్నాడు, వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతున్నా అని. ఇక నాగార్జున వచ్చాక స్టేజ్ పైకి నేను స్పెషల్ రిక్వెస్ట్ చేసుకుంటున్నా, వెళ్ళాలనుకుంటున్నా, నా బాడీకి రెస్ట్ అవసరం అంటూ చెప్పడంతో ఇక నాగార్జున సైతం బిగ్ బాస్ గేట్స్ ఓపెన్ చేయించడం జరిగింది. ఇది ఉల్టా పుల్టా సీజన్, ఏమైనా జరగచ్చు. ఆల్రెడీ గౌతమ్ సీక్రెట్ రూమ్లోకి వెళ్ళినట్లే ఇప్పుడు మరోసారి శివన్నని కూడా సీక్రెట్ రూమ్లోకి పంపే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శివాజీ హైయెస్ట్ టీఆర్పీని పెంచే విధంగా ఆటని మారుస్తున్నాడు బిగ్ బాస్ హౌస్లో. అటువంటి శివాజీ గానీ ఎలిమినేట్ అయితే బిగ్ బాస్కి భారీ నష్టమే చెప్పుకోవచ్చు. ఒకవైపు రతిక, మరొక వైపు శివాజీ అసలైన ఆటలకి ఆటగాళ్ళు.